పెళ్లి కావాల్సిన వాళ్ళు karthikapournami రోజు తులసికోట దగ్గర రాధాకృష్ణుల ఫోటో పెట్టి అక్కడ ఆవు నెయ్యి దీపం పెడితే తొందరలోనే మనసుకు నచ్చిన వ్యక్తిని పెళ్లి చేసుకోవచ్చు. అలాగే సంవత్సరం మొత్తం కూడా దీపాలు వెలిగించిన ఫలితం రావాలంటే karthikapournami రోజు అందరూ 365 ఒత్తుల దీపాన్ని శివాలయ ప్రాంగణాల్లో వెలిగించుకుంటారు. శివాలయ ప్రాంగణంలో వీలు కాకపోతే మీ ఇంటి ఆవరణలో తులసికోట దగ్గరైనా సరే 365 ఒత్తుల దీపాన్ని karthikapournami రోజు వెలిగించుకోండి. సంవత్సరం మొత్తం దీపారాధన చేసిన ఫలితం కలుగుతుంది. అలాగే karthikapournami రాత్రిపూట లలితా సహస్రనామ పారాయణ చేసి లలితా అమ్మవారికి ఆవు పాలతో చేసిన పొంగల్ నైవేద్యం పెడితే సంవత్సరం మొత్తం లలితాదేవి సంపూర్ణమైన అనుగ్రహం వల్ల సమస్త శుభాలు చేకూరుతాయి. అలాగే జన్మ జన్మల దరిద్రాలు పోవాలంటే, శ్రీమంతులు అవ్వాలంటే, ఐశ్వర్యం రావాలంటే karthikapournami రోజు ఉసిరికాయ ఎవరికైనా దానం ఇవ్వాలి. ఉసిరికాయ దానం ఇవ్వండి, ఐశ్వర్యం కలుగుతుంది. అలాగే ఆడవాళ్ళైతే పసుపు, కుంకుమ, పూలు, పండ్లు, రవిక వస్త్రము ఉంచి karthikapournami రోజు ముత్తైదువులకు తాంబూల దానం ఇవ్వండి. దీనివల్ల భూలాభం కలుగుతుంది. మనకి కార్తీక పురాణంలో చెప్తారు, karthikapournami రోజు ఆడవాళ్ళు తాంబూల దానం ఇస్తే భూమికి ప్రభు అవుతారని చెప్పి మనకు కార్తీక పురాణంలో చెప్తారు. అంటే తొందరగా సొంతింటి కల సాకారం చేసుకోవాలంటే, భూములు, గృహాలు, స్థలాలు, పొలాలు ఇలాంటివి తొందరగా కొనుక్కోవాలంటే karthikapournami రోజు తప్పకుండా ముత్తైదువులు తాంబూల దానం ఇవ్వండి. అలాగే karthikapournami రోజు తులసికోట దగ్గర పిండి దీపాలు కానీ ఉసిరిక దీపాలు కానీ వెలిగించడం ద్వారా కూడా సమస్త శుభాలను సిద్ధింపజేసుకోవచ్చు.